పోయి ఈత కొడతావా?
ఈత కొంచెం సౌండ్ బాగుంది.
సౌండ్ కూడా విని ఆనందిస్తున్నావు అనమాట.
Okay, hi friends, welcome to Surendra Allagadda.
ఏం వీడియో తీసుకుంటావు అంటే నా ఛానల్ కొనుక్కునేనే.
నీ ఛానల్ నేను నా ఛానల్ నేను తీసుకుంటా. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే గడ్డుకు వచ్చాం మళ్ళీ. ఈరోజు అమావాస్య కదా, సో సురేంద్రకు బర్రెలు బుద్ధి కలదంట. ప్రస్తుతానికి అయితే గడ్డుకు వచ్చాము. ఇక్కడ కొంచెం ఉంది, అక్కడ కొంచెం ఉంది, పక్కన నీళ్ళు పారుతున్నాయి. మనకి చాలా చాలా మిస్, చాలా మంది అంటే సిటీలో ఉన్న వాళ్ళు ఇట్లాంటివన్నీ బాగా మిస్ అవుతుంటారు. అదేమో
అది ఏందనుకునేవి, చిన్న పిల్ల కాలువని
ఇది గూడు.
గూడా
సో ఫ్రెండ్స్, ఇక్కడ పిట్టగుళ్ళు ఉన్నాయి, ఇక్కడ దండిగా ఉన్నాయి, దావలేదు దీనికి.
నువ్వెటు
సో అక్కడ వచ్చేసి బోలెడని పిట్టగుళ్ళు ఉన్నాయి,
పెటాకోళ్ళు ఉన్నాయి.
పిట్టగుళ్ళు.
సరే
ఏందో సురేంద్ర గడ్డి లేని కాడ తీసుకొచ్చి గడ్డిగోయి అంటున్నాడు, ఏందో అర్థమే కదండి.
మచ్చ గడ్డి ఉందిలే పిల్ల, మన ఇది వచ్చు కానీ ఇదంతా గడ్డే కానీ బాధింత ఇవి ఎప్పుడు ఒకటే గడ్డి వేయకూడదంట.
అది ఏది గడ్డి?
నువ్వు ఇది కోసినాక ఈ వారం పోతే ఆ మూల గట్టు ఉంది చూడు, ఆ గట్టు కాడ కూడా మామూలు గడ్డి ఉంది చూడు,
మన చేలో వంపాయి అంటే యాడికడుకో తలకొచ్చాను.
చూపించబా. అబ్బా నేను ఆ మొయ్యలేకనే కాదు నేను ఇంటి తోలుకొచ్చుకుంటుంది.
కొత్త సాలాల చేలో వచ్చి పోదు బగ్గి, ఆ వంకలోకి పోదు.
పోదు, నీళ్ళు దండిగా వచ్చినాయి అయినా అట్ట పోదు. బగ్గి అటు పోయిందంటే పోతుంది ముందే కటకట కటకట అంటుంది. ఆ మూల ఈ ఈ చేను గట్టు కాడ ఆ మూల ఉంది గడ్డి మళ్ళీ.
నువ్వు ఆడనే కోసుకుంటూ కూర్చుంటావేమో.
ఎంత అంత కోయొద్దు.
ఇంకా నేను అన్ని సార్లు కాడ కోసి ఇంక ఇన్ని సార్లు కాడ మారాలి, నువ్వు మాత్రం ఆడనే ఉండు.
రైతును వాడు ఒక్కసారి వైపు నేను ఎంత వచ్చా మనిషివి.
మనిషి నేను వస్తే నిన్ను
ముఖం ఎక్కదు, నిన్ను చూసుకుంటా కూర్చుంటా.
కొయ్యవు, అసలు పని చెయ్యవు నువ్వు.
అబ్బా
నా మీద గబ్బు కూర్చోంటే కరెంటు బిల్లు కాడ తీసుకొచ్చి పెట్టినావు నన్ను.
కరెంట్లో కన్ను కంపచ్చినాక కరెంట్ కడుకోవాకు. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడ కొంచెం మొదలెడదామా, ఆరంభిద్దామా? సో మొత్తానికైతే మేడం గారు కనిపించట్లేదు. నా వరకైతే నిన్న వాట కోసేసిన. మేడం గారు మరి మేడం గారు వాట కోసారో లేదో చూద్దాం. మేడం, ఓ సుబ్బులు మేడం, కోసినావా? మోపు
కోసినవా?
అయిపోయింది నాది. నీ మాత్రం అనుకునేవా, ఎంతసేపు ఉంటా అనుకునేవా? తిరిగాడు కోసేసి పోదాం.
కానీ కానీ అంటే చూసుకొని కోసుకోవాలా, కానీ అంటే పనికిరాదు.
తా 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 తా.
ఈ గడ్డి పాములు ఉంటాయి, నీకు ఆత్రం నేను బక్కకు పోయి నుంచి.
ఎంత సింపుల్గా వచ్చింది కదా. ఎంతైనా మా సుబ్బు గ్రేట్ అబ్బా. అంటుంది. ఏ
అటు చూసే బదులు కొంచెం కొయ్యొచ్చు కదా, ఏడ కొయ్యమంటున్నాను పోగొడుతున్నావులే.
ఇంకేముంది లేడా, నేను వచ్చి కోసేంత నీకు.
విర్రగీసుకున్నావేమో నేను నా గడ్డి నిన్ను కొయ్యాలని.
నీ మాదిరే నేను. నువ్వు పెద్ద బరగొడుకు వచ్చి నేను చిన్న బరగొడుకు వచ్చా.
అదే
కానీ పిట్ట చూడు ఎట్టుందో, చిట్టుకి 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 అంటుంది. నీకు విషయం చెప్తున్నా, రాత్రి తొమ్మిదిన్నరకు అమావాస్య వచ్చా అని చెప్పి నిన్న మీ అత్త చేయలేదంట. అంతప్పుడు I mean నిద్ర అవుతుంది తెలిసి, కానీ రాత్రి ఏం చేయలేదంట, ఈరోజు చేస్తుందంట. పలకదు,
ఏం చేయాలి నేను,
అదే చెప్తానా.
ఇచ్చినావు కదా
అవునా అట్టనా ఇట్టనా ఏమనాలో కదా. బిజీనా? తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్నట్టు ఉండాలా. కష్టజీవి చెమటలు కారిపోతున్నాయి ఫ్రెండ్స్.
నువ్వేలబ్బా కష్టజీవివే,
నీకే నీకు చెమటలు కారిపోతుంది, నాకు కాదు.
నన్నేం ఎగతాళి చేసినావు. కానీ
నేనే తల్లి లేదే, నేను ఉన్నది చెప్తాను, చెమటలు కారిపోతున్నాయని నీకు.
చేలో ఎవరో మంది కోసుకొని పోవాలి గడ్డి. చేలో మచ్చుకుంది గడ్డి,
రాసాలు కానీ
వేప కుప్పలు పోయి
వేసిన ఆల్రెడీ. నీ గడ్డితో వేయలే, నా గడ్డి వరకే వేసి వచ్చిన.
పంగ.
ఎంత గడ్డికి వచ్చినా కొయ్యలేదంటావు కదా. అబ్బా గొంతు కింద నొప్పి పెడుతుంది. ఎంత ఉంది కానీ పుల్లగడ్డి ఆడ తింటాయి బర్రెలు. ఒక రకమైన గడ్డని అయితే తింటాయి. ఐదేళ్ళ ఇప్పుకొని రావచ్చు కదా ఇట్టా, బాగా తింటాయి. ఇంతకు మన బర్రెలలో తిట్టబోతున్నారు, నాకు అర్థం కాడంలే. ఫ్రెండ్స్ పక్కకి వచ్చారు చూడండి.
సొన్ని పోతున్నా
నువ్వే దండు కోసినావు అబ్బా, పిచ్చాకంత కోసి పిచ్చాకంత కోసి నువ్వే దండు కోసినావు అంటున్నా. సో నీళ్ళు దప్పిగా తిన్నాయి నాకు. ఇక్కడ నీళ్ళకి పోయే సిచ్యువేషన్ కూడా లేదు, ఇక్కడ ఏంటంటే దారి లేదు. నీళ్ళు కాలువల నిండా వెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఏదేమైనా ఇట్లా పంట పొలాల అమ్మట వస్తే భలే ఉంటుంది చూడండి, అన్నీ మర్చిపోవచ్చు. ఆ మాడి చెట్లలో ఉండవా గడ్డి? అది కడితే ఎంత అవుతుంది బాడ.
కడితే ఎంత గట్టి కూడా మోటు మోటే కదా
నీళ్ళు పెట్టుకోయే నేను నీళ్ళు చూడు దప్పిగా తిన్నా. సో మొత్తానికైతే ఈ పూట గడిచిపోయింది బర్రెలకి. మళ్ళీ ఈవినింగ్ రావాలి.
ఈవినింగ్ ఏమొస్తాం కదా,
ఆ గడ్డి వచ్చి మేము పాలు ఇవ్వనిందే బర్రెల్ని.
మరి రోజు వేసినావే, మూడు రోజులు నిజంగా కోసుకొచ్చింది.
ఇది ఎండిపోయింది గడ్డి అంతా.
ఆ గడ్డి కనపడిపోయింటే ఇడికొద్దు నువ్వు. నేను ఆ గడ్డి వరిపిల్ల గడ్డి కనిపించేసరికి ఈ గడ్డి మర్చిపోయి ఆడికి వచ్చిన, లేకపోతే ఇడికి రావాల్సింది ఆ వరిపిల్ల గడ్డి కంటే ముందు.
ఆడుతుంటావు మొక్కజొన్న కోసినావును.
అద్దా అడగొచ్చింది.
చెట్టున్నారు దానిలో వస్తే
దాన్ని కూడా ఎదురు
కానీ బాగా చెప్తుంది సార్ నాకు.
ఏంది ట్రాన్స్ఫర్ తెప్పించాము.
రోడ్డు సన్నగా ఉంది ఇది.
అయిపోయింది రేపు పోద్దు.
వాళ్ళ చేలో వాళ్ళు కోసుకోక మేము కోసుకుంటున్నాం. వాళ్ళకి ఎద్దులు ఉన్నాయి.
నేను నేనే కోసుకోవాలని చెప్పలే, లాస్ట్ అయితే అటు రేపు పోద్దు అని చెప్పిన. బగ్గీలో కూర్చున్నప్పుడు ఏదో ఒకదాన్ని పట్టుకాల్సింది నువ్వు.
ఎవరు పట్టుకుంటే కొడివెళ్ళు,
కొడేలు కాదు పట్టుకాల్సింది బగ్గి.
ఒక చేతిలో సెల్లు ఇచ్చివి, ఒక చేతిలో కొడివెళ్ళు ఇచ్చివి, ఇంకెట్ట పట్టుకోవాలనుకోను నేను. ఎన్ని దారులకు తీసుకొచ్చినావేంది? ఆ దారి మరీ దారుణంగా ఉంది.
చెల్లు తీ. రోడ్డు మీద ఎవడైనా డ్రైవింగ్ చేస్తాడే, చిన్న పిల్లోడు కూడా చేస్తాడు డ్రైవింగ్. హ్యాండిల్ బట్టి తెలుసా?
ఏంటి గట్టు కింద పండించినావు?
ఊరు కదా
ఆ పక్క బాగుంది కదా దావా,
ఆ పక్క చెట్లు తగులుతాయి గడ్డి.
ఇక్కడ ఆపు నేను దిగుతా. దావ మరి భయంకరంగా ఉంది.
నువ్వు సెల్లు తెచ్చే దావకు నా కళ్ళు కనపడకున్నాయి.
పనికిరావేనా ఉందా
కళ్ళకు ఎదురుగా సెల్లు పెట్టి కను పనికి రావంటే నేనేం చేయాలా?
సెల్లు నీకు కట్టిన
నీ ముందర చూసుకుంటా అక్కడ చూడను, ఇక్కడ ముందర గాన ముందర గుంతుందా లేదా అని చెప్పి ముందర చూసుకుంటాను. గొర్రె డ్రైవింగ్ చేస్తే కాదు తెలిసేది.
డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం ముందు చూపు చూసుకో.
ఆడ చూడరు, ఈడ చూసుకుంటారు. ఆడ వచ్చేదానికి ఈడ బ్రేక్ వేయరు, ఈడ వచ్చేదానికి ఈడ బ్రేక్ వేసుకుంటారు.
డ్రైవింగ్ తప్పులే.
అవులేమ్మా, నువ్వు ఐఏఎస్ డ్రైవింగ్.
చిట్టి బాగా చేస్తాడు డ్రైవింగ్.
అయితే రోజు గడ్డి తోలుకొచ్చుకోవాల్సింది. నానాయన గడ్డి తోలుదు, మాకు గడ్డి తోలుకి రాకుంది చిట్టి, రానాయనా నీ పుణ్యం నేను అని తోలుకొచ్చుకోవాల్సింది.
పుణ్యము నువ్వు, మా పుణ్యము నువ్వు. చెప్తారు డ్రైవింగ్ బాగా చేస్తాడు.
అందుకోసం చెప్తానా.
చెప్తారంటే అట్ట తోలాలని అర్థం. గెట్టు రాదని గెట్టు ముందు అది గడ్డి
దిగు, పోయి పోయి పో.
కోసింది చాలులే ఇంకా మధ్యలో గడ్డి.